ఆపరేషన్ కగార్ నిలిపేయాలంటూ మనతో పాటు మాట్లాడడానికి PDSU నాయకురాలు మౌనిక గారు ఉన్నారు. సో వారితో పాటు మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి, ఆపరేషన్ కగార్ని ఎందుకు ఆపాలి?
ఎందుకు ఆపాలి అంటే, సాధారణంగా యుద్ధం అనేది ఎక్కడైనా శత్రు దేశాలతో చేస్తారండి. కానీ మన దౌర్భాగ్యం ఏందంటే, మన దేశ ప్రజలతోటి, మన పౌరులతోటి మన ప్రభుత్వమే ఒక యుద్ధం లాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసి ప్రజల్ని, అటు ఆదివాసీయుల్ని భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితులు ఉన్నాయి. ఆదివాసుల మీద 10 సంవత్సరాల నుండి లేని ప్రేమ ఇప్పుడే ఎందుకు పుట్టుకొచ్చిందండి? చెప్పండి. ఇప్పుడే ఎందుకు పుట్టుకొచ్చిందంటే అక్కడున్న నిధుల కోసము, అక్కడున్న వజ్రాలు లాంటి యురేనియం లాంటి వాటి కోసమే తప్ప ఆ పేద ప్రజల ఆదివాసుల కోసం కాదనేసి ఇప్పటికైనా అసలు కాదండి. యుద్ధం ఆపాలి అనేసి వాళ్ళే శాంతి చర్చలకు పిలిస్తే వీళ్ళు శాంతిని కోరుకునే బుద్ధుడు నడయాడిన నేల అంటారు. మరి బుద్ధుడు ఇదే రక్తపాతాన్ని కోరుకున్నాడా? కోరుకోలేదు కదా. మరి అలాంటప్పుడు వాళ్ళు శాంతి చర్చలకు పిలిచినప్పుడు వాళ్ళ డిమాండ్స్, కనీస డిమాండ్స్ ఏంటి అనేది వినడానికి మీకు ఎందుకు బాధ అవుతుంది? అందుకే మేము నిలిపివేయాలనేసి కోరుకుంటున్నాం.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మేము శాంతి చర్చలకు ఎలాంటి చర్చలకు రాము, మీరే లొంగిపోండి అని చెప్తా ఉన్నారు.
ఎందుకు లొంగిపోతారండి? సరే, మేము అడుగుతున్నాం ఈ బీజేపీ ప్రభుత్వాన్ని, వాళ్ళు లొంగిపోండి అని చెప్తున్నారు. ఎందుకు లొంగిపోవాలి? మీలాంటి బడా బడా నాయకుల భూములు గుంజుకున్నారా? లేదంటే మాలాంటి ఆడపిల్లల శీలాలను దోసుకున్నారా? లేదంటే అమాయకుల అయిన వాళ్ళ ప్రాణాలను తీస్తున్నారా? ఏది లేరు. మీరు ప్రజలకిచ్చిన హామీలను కరెక్ట్ నెరవేరిస్తే ఇట్లాంటి వాళ్ళు ప్రశ్నించే వాళ్ళే రారు. మావోయిస్టులు కాదు, మాలాంటి ప్రశ్నించే విద్యార్థి నాయకుల నుంచి అలాంటి మావోయిస్టులు తయారవుతున్నారు. మీరు కరెక్ట్ ఉంటే మాలాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు రారు కదా. అలాంటి వాళ్ళు అంతకు ముందుకు సోనియా గాంధీ ప్రభుత్వం చేసింది కదా చర్చలు, ఇప్పుడు మీకు చేయడానికి బాధ ఏంటి? అందుకే వాళ్ళంతటా వాళ్ళే కోరుకుంటున్నారు. యుద్ధనీతి ఏంది, మేము లొంగిపోతాము అని చెప్పలేదు ఎప్పుడు కూడా. మా దగ్గర ఆయుధాలు లేనప్పుడు చేయడం తప్పు. అట్లాంటప్పుడు వాళ్ళు శాంతి చర్చలు అంటే కనీసం వినడానికి ప్రయత్నించాలి. మీరు మేము వినము, మాకు నచ్చింది చేస్తామంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, రాజరీతిలో ఉన్నామా
అంటే ఇప్పుడు మనం నిన్న మొన్న చూసుకున్నట్లయితే మొన్న ఒక 27 మంది మావోయిస్టులను చంపారు, నిన్న ఒక 5 మందిని మావోయిస్టులను చంపారు. చంపిన తర్వాత పోలీసులు ఆ చుట్టూ చేరి డ్యాన్సులు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
అండి? అసలు ఏం చెప్పాలి అనేది కూడా మాకు తెలియట్లేదు. ఎందుకు అంటే ఇంత నీచమైన ఒక సిచ్యువేషన్ని ఈ బీజేపీ ప్రభుత్వం క్రియేట్ చేస్తుందండి. ఎక్కడైనా శత్రు దేశాలతో విజయం సాధిస్తే రాజులైనా కానీ ప్రజాస్వామ్యాలైనా కానీ సంబరాలు చేసుకునేది ఉంది. కానీ మన దేశ ప్రజల్ని చంపి గన్నులను పైకి పెట్టి ఏదో విజయోత్సవ ర్యాలీలాగా హోలీలాగా జరుపుకుంటున్నారు. ఇంత దౌర్భాగ్యమైన స్థితి వస్తుందనేసి కూడా మేము కోరుకోలేదు. వాళ్ళు ఇట్లాంటి ప్రశ్నించే వాళ్ళని చంపేసి మనుస్మృతిని మెదడులోకి ఎక్కేయాలని ట్రై చేస్తున్నారు. మరి సరే అండి, ఇంత సంబరాలు చేసుకునే వీళ్ళు మరి ఉగ్రదాడి జరిగింది కదా, అక్కడ వాళ్ళని చంపినామంటున్నారు, అప్పుడు చేసుకోమని చెప్పండి. ఒక ఆడపిల్ల నుదుటి సింధూరం పోతేనే ఇంత యుద్ధం జరిగింది. అలాంటప్పుడు మరి ఇంతమంది అమాయకులైన వాళ్ళని నక్సలైట్లు వేసి ముద్ర వేసి వాళ్ళ కుటుంబాలు ఆదివాసులను చంపుతున్నారండి. ఒక నక్సలైట్ని చంపితే ఇద్దరు ముగ్గురు ఆదివాసులను చంపుతున్నారు. వాళ్ళ వెనక పిల్లలు లేరా? వాళ్ళ వెనక వాళ్ళ భార్య సింధూరాలు కనబడట్లేదా మీకు? చెప్పండి, ఇది అడుగుతున్నాం మీ బీజేపీ ప్రభుత్వాన్ని.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎవరైతే ఈ మావోయిస్ట్ పార్టీలకు కానీ మావోయిస్ట్ నాయకులకు సపోర్ట్ చేస్తున్న వారందరినీ అర్బన్ నక్సలైట్స్ అంటూ మరియు వాళ్ళ మీద ఉపా కేసులు పెడుతున్నారు. ఎట్లా చూస్తారు దాన్ని?
అంటే ప్రశ్నించేదే ఒక గొంతును నొక్కే ప్రయత్నమే ఈ ఉపా కేసులు కానీ ఇలాంటివన్నీ. ఎంత ప్రశ్నించే గొంతును నొక్కితే అంతకంతకు ఉద్యమం లేస్తదే తప్ప పడిపోదనేది మేము చెప్తున్నాము. అప్పట్లో ఉన్న బ్రిటిష్ వాళ్ళనే వణికిచ్చి మన స్వాతంత్రాన్ని తెచ్చుకున్నాము. అట్లాంటి మన దేశంలో మనకు స్వాతంత్రం లేనప్పుడు ఇట్లాంటి ఉద్యమాలు వస్తూనే ఉంటాయి. ఇట్లాంటి వాళ్ళు ఎన్ని ఉపా కేసులు పెట్టుకున్నా ఇంకా ఎలాంటి కేసులు పెట్టుకున్నా కూడా ఈ ఉద్యమం అనేది ఆగదని మేము చెప్తున్నాం.
చివరిగా బీజేపీ ప్రభుత్వాన్ని కానీ ఇటు నక్సలిజాన్ని మొత్తాన్ని అంతం చేస్తున్నటువంటి అంటున్నటువంటి అమిత్ షాకి ఏం చెప్తారు?
ఒక పెద్ద మనిషి ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి టార్గెట్ పెట్టుకున్నారు వాళ్ళు 2026 మార్చి 30 నాటికి చేస్తాము అనేసి. అట్లాంటి బీజేపీ ప్రభుత్వం అమిత్ షా గారు మేము అడుగుతున్నామండి, మీరు వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది. మరి ఈ 10 సంవత్సరాలలో ఎంత నిరుద్యోగాన్ని మీరు తగ్గించిల్లు, ఎంత ఆర్థిక ఏంటి పేదరికాన్ని తగ్గించిల్లండి? మన దేశం మీద మాటి మాటికి ఉగ్రదాడి చేస్తున్న ఉగ్రవాదులను ఎంతవరకు అంతం చేసిల్లు? ఇవన్నిటి మీద లేని శ్రద్ధ ఈ ఓన్లీ మావోయిస్టుల మీదనే ఎందుకు పెట్టిల్లు అనేసి మేము అడుగుతున్నాము. ఇంకొకటి ఏంటంటే మీరు మావోయిస్టు సమాజ రహితాన్ని చేయడం కాదండి, మధ్య భారతదేశంలో ఉన్న ఖనిజాల మీద మీ ఇంట్రెస్టు అంతే, మీ సంపదను పెంచుకోవాలనే ట్రై చేస్తున్నారు తప్ప నిజమైన పేదోడికి న్యాయం చేయాలని కాదు. న్యాయం చేయాలని ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ మావోయిస్టుల డిమాండ్స్ ఏందో కోరుకోవాలని మేము కోరుకుంటున్నామండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.